ఎలాంటి జ్ఞానం ఇస్తున్నాం మనం ఇక్కడ. కనుక భూమిని గోవుతో పోల్చడంలో, ధర్మాన్ని వృషభంతో పోల్చడంలో ఋషి చెప్పిన అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అర్థం చేసుకోండి. ఇప్పుడు భూమాత వైకుంఠపతి అయిన విష్ణువు వద్దకు బయలుదేరింది. భూమి వెళుతూ ఉంటే సరిగ్గా వైకుంఠ ద్వారం దగ్గరికి వచ్చేటప్పటికి బ్రహ్మగారు ఎదురుపడ్డారట. వచ్చి, తల్లి నువ్వేమిటి ఇలా వచ్చావు అన్నది. నేను స్వామివారిని ఒక చిన్న కోరిక కోరుదామని వచ్చాను అని. మీరెందుకు వచ్చారు అన్నది. నేను కూడా ఒక కోరిక కోరుదామని వచ్చాను అని. మీరేం కోరుకోబోతున్నారు అంటే, ముందు నిన్ను అడిగాను కనుక నువ్వు చెప్పు, నువ్వెందుకు వచ్చావో చెప్పను. వెంటనే భూదేవి చెప్పింది, ఏం లేదు, భూమిపై భగవానుడు ఆవిర్భవించాలి, ఆయన విహరించాలి, ఎందుకంటే నేను ఆయన పత్నిని గనక అని. అంటే నీకు తెలియదేమో, నేను కూడా భూమి మీదకి రావయ్యా అని పిలవడానికి వచ్చానన్నాడు బ్రహ్మగారు. ఇద్దరు కూడబలుక్కుని రాలేదు కానీ ఇద్దరు ఆలోచన ఒకటయింది. అంటే భూమి మీదకి రావాలని లోపల వాడు అనుకున్నాడని అర్థం ఇక్కడ. ఆయన అనుకుంటేనే వీళ్ళకి బుద్ధులు పుడతాయి, తెలుసుకోండి ఇక్కడ. మొత్తానికి బ్రహ్మదేవుడు, భూమాత, మరికొందరు దేవతలు కలిసి విష్ణువు వద్దకు వెళ్ళి ప్రార్థన చేసి, స్వామి భూమిపై విహరించడానికి రావయ్యా అని పిలిచారు ఇక్కడ. అప్పుడు నారాయణుడు ఒకసారి మందహాసం చేసి, అనేక లీలలు నడిపించడానికై భూమిపైకి నేను రావడానికి సిద్ధమే, కానీ నేను విహరించడానికి గాను నాకంటూ ఒక చోటు ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కొన్న చోట్లన్నీ కూడా రకరకాల జీవుల కోసం ఏర్పాటు చేశారు. నాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక క్రీడా పర్వతం ఉంటే బాగుంటుంది అనుకున్నాడు. క్రీడా పర్వతం అంటే తాను ఆడుకోవడానికి ఒక చోటు. అసలు ఆయన ఆట కానిదే ఉందండి, ప్రపంచమంతా ఆయన నడిపే ఆటే. ఆ ఆటలన్నిటి ఒక కేంద్రం కావాలి భూమి యందు. అలాంటి నాకు క్రీడాచలం కావాలి అన్నాడు ఇక్కడ. భూదేవి బ్రహ్మదేవుడు ఏం చేయాలో పాలుపోలేదు వాళ్ళకి. ఆ క్రీడా పర్వతం ఏది అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఆయనకు పర్యంకంగా అంటే పాన్పుగా ఉన్నటువంటి ఆదిశేషువు స్వామి నమో నమః అన్నాడు. నీకేది చేయాలన్నా నేను చేయాలి, నువ్వు కూర్చుంటే నేను ఆసనం కావాలి, నువ్వు పడుకుంటే నేను శయ్య కావాలి, నువ్వు ఉండాలంటే నేనే నీకు చోటు కావాలి, కనుక నువ్వు అనుమతిస్తే నువ్వు విహరించే క్రీడా పర్వతంగా నేనే మారుతానన్నాడు ఆయన. సరే కానీ అన్నాడు. అప్పుడు ఆయన సిద్ధపడ్డాడు మారడానికి. ఆ సమయంలో ఆ పర్వతాన్ని తీసుకొచ్చి పెట్టాలి భూమి మీదకి. అందుకే శేషుడి నుంచి ఆవిర్భవించింది ఒక పర్వతం, అంటే శేషాంశతో వచ్చింది ఇక్కడ. ఆ పర్వతం శేషుని యొక్క తత్వము. అప్పుడు ఆ శేషుని నుంచి ఆవిర్భవించిన మహాపర్వతాన్ని భూమి మీదకి తీసుకురావాలి. ఎవరు తీసుకొస్తారు అంటే గరుత్మంతుడు ఉన్నాడు. ఖగరాజు నీయానతి వినివేగ చనలేడు. ఆ గరుత్మంతుడు చక్కగా పర్వతాన్ని పెట్టుకుని భూమి మీదకి వచ్చి పెట్టాడు. అప్పుడు ఆ మహాపర్వతం భూమి మీదకి వచ్చింది. అలా వచ్చిన పర్వతం శేషుని రూపం గనక దాని పేరు శేషాద్రి, శేషాచలం తెలుసుకోవాలి. తెచ్చినవాడు గరుడు గనక దాని పేరు గరుడాద్రి, వచ్చినవాడు నారాయణుడు గనక నారాయణాద్రి తెలుసుకోండి ఇక్కడ. అంతేగాని ఇక్కడ ఒక్కొక్క కొండకు ఒక్కొక్క పేరు కాదు, అంతా కలిపి శేషాచలం.
గరుత్మంతుడు తెచ్చాడు గనక గరుడాద్రి. అది నారాయణుని యొక్క స్వరూపమై అక్కడ స్వామి విహరించాడు గనక నారాయణాద్రి. ఇలాగా ప్రధానంగా మూడు పేర్లు చెప్పుకున్నాం, మిగిలిన తర్వాత తర్వాత చాలా చెప్పుకున్నాం. ఈ విధంగా మొదట ఏర్పడిన పర్వతం శేషాద్రి.